ఈరోజు మనము కొబ్బరి ముట్టిలు చేసుకుందాము. కొబ్బరితో కొబ్బరి ముట్టిళ్ళకు మనము కొబ్బరి కోసి ఇట్లా వేసుకుంటాము. కొబ్బరి వేసుకోవాలి. వెనక పచ్చిమిరపకాయలు కొన్ని, ఎల్లిపాయలు, కొంచెము గరం మసాలా, ధనియాల పొడి, జీలకర్ర వేసి మొత్తం గ్రైండ్ చేద్దాము. కరివేపాకు, కొత్తిమీర, పుదీనా కూడా వేసుకోవచ్చు దీంట్లో. మిరపకాయలు వేసినాం కదా, కొంచెం కారం వేద్దాం. మిరపకాయలు వేసినాం, కొంచెం కారం వేస్తున్నాము. స్పూను ఉప్పు సగం వేద్దాం తర్వాత. గ్రైండ్ అయింది, తీద్దాం. తీసి బౌల్లోకి వేద్దాం. దీంట్లో వేసినాం కదా, దీనికి మనము పుట్నాల పొడి వేద్దాము. పుట్నాల పొడి 2 స్పూన్లు వేసినాము. కలిపినాక చూసి ఎంత సరిపోతుందో చూసి బియ్యం పిండి అయినా పుట్నాల పిండి అయినా వేసుకుందాం. మళ్ళీ ఇది ఇట్లా మనకు ముద్ద కట్టుకోవడానికి రావాలి. 2 స్పూన్లు వేసినాం కదా, ఇంకా సరిపోలేదు, ఇంకా 2 స్పూన్లు వేద్దాం. అంటే స్పూన్ నిండా వేస్తే కరెక్ట్ 2 స్పూన్లు సరిపోతుంది. మనం సగం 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 వేస్తాం, చిన్న స్పూన్తో వేస్తున్నాం కదా, సరిపోతుంది. ఇది చాలు. ఇంకా ముద్ద కట్టడానికి వస్తుంది. ఫస్ట్ ఒక్కటి వేద్దాము. నూనె కాగింది, ఒక్కటి వేద్దాము. ఏంటంటే ఒక్కొక్కసారి ఇచ్చకపోతుంది, ఇచ్చకపోతే మళ్ళీ నూనె ఎంత వేస్ట్ అయిపోతుంది. అందుకని ఫస్ట్ ఒక్కటి వేసి చూసి అది ఇచ్చకపోతలేదు అంటే మిగతా వేసేద్దాము. అట్లా ఏమి ఇచ్చకపోలేదు, మంచిగా వచ్చింది. మిగతా వేద్దాం ఇప్పుడు. ఇట్లా వేస్తాం మనం, ఇట్లా వేస్తాము, ఇట్లా వేస్తాము. పొడు పొడువుగా చేసినాము. మళ్ళీ చేసి పెట్టుకోవాలని, మళ్ళీ వేసే ముందర మళ్ళీ ఒకసారి ఇట్లా అన్నీ వేస్తే ఏం కావు.
ఇంకా కొన్ని రౌండ్గా చేసినాం. అన్నీ ఇట్లా పొడవుగానే కాకుండా కొన్ని రౌండ్గా, కొన్ని పొడవుగా, కొన్ని ఇట్లా అప్పల్లాగా, వడలలాగా, చిన్న వడ ఉంటుంది సరే, చిన్న వడల్లాగా ఇట్లా ఒక ఇట్లా మన ఇష్టం వచ్చిన షేప్ చేసుకోవచ్చు. ఏ షేప్ అని కాదు, మన ఇష్టం వచ్చిన షేప్ చేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని ఇంకా చిన్నగానే పెట్టాలి. దీన్ని కదపొద్దు, కదిపితే అది ఇచ్చుకపోతుంది. దానంతా కదే పైకి లేస్తుంది ఇట్లా. అంటే ఈ పొంగు మొత్తం పోయి ప్లేన్ కనిపిస్తుంటుంది అన్నట్టు కింద. అప్పుడు మనము కదపాలి. ఈ బుడగలు బుడగలు వస్తుంది కదా, ఇప్పుడు మనకు లోపల కొబ్బరి ముట్టిలు కనిపిస్తలేవు, ప్లేన్ అయిపోతుంది. ప్లేన్ అయిపోయినప్పుడు అప్పుడు మనం తీయచ్చు. ఇంకా తేలింది పక్కకట్లా, మనం వడలాగా వేసి తేలింది. ఈ పొంగంతా పోయింది, లోపల ముట్టిలు కనిపిస్తున్నాయి చూడండి. ఇప్పుడు కదపాలి మెల్లగా. ఇది కూడా మన అప్పలాగా వేసింది ఇచ్చకపోతుంది, ఇది తీసేద్దాం. ఎక్కువ కదపకుండా ఇట్లా అమానత కదపాలి. అయినవి తీసేద్దాం, స్టవ్ ఆఫ్ చేసేద్దాం. ఒకటి ఇచ్చకపోయింది మళ్ళీ లాస్ట్కి ఒకటి. ఇది స్టవ్ ఆఫ్ చేయాలి. కొబ్బరి ముట్టిలు రెడీ అయిపోయినాయి. రెండు రకాలు చేసుకున్నాం. రౌండ్ రౌండ్ బాల్స్ లాగా చేసుకున్నాం, కొబ్బరి ఉండల్లాగా చేసుకున్నాము, ఇవి పొడు పొడుగా చేసుకున్నాం. దీంట్లో ఇంకా బియ్యం పిండి కూడా వేసుకోవచ్చు. బియ్యం పిండి వేసి ఇంకొంచెం క్రిస్పీ క్రిస్పీ వస్తే ఇంకొంచెం కలర్ తెలుపు వస్తుంది. మనము పుట్నాల పొడి మాత్రం వేసుకున్నాం, మనము శనగపిండి వేసుకోలేదు. పుట్నాల పొడి మాత్రం 4 స్పూన్లు వేసుకున్నాము. దీంట్లో బియ్యం పిండి కూడా వేసుకోవచ్చు, ఇష్టం ఉంటే బియ్యం పిండి వేసుకోవచ్చు, కానీ పుట్నాల పొడి మాత్రం కంపల్సరీ. కొంచెం మాడింది ఇది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks అండి.